అందరికీ నమస్కారం. మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న వారందరికీ సుస్వాగతం. MTU 1064 వరి వంగడం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అత్యంత ప్రజాదరణ పొందిన, అధిక దిగుబడినిచ్చే వరి రకాల్లో ఒకటి. దీనిని అమర అని కూడా అంటారు. పంట కాల వ్యవధి మధ్యస్థ కాలం 115 నుండి 120 రోజులు. గింజ రకం మీడియం సన్న రకం. గింజ నాణ్యత మంచి వంట నాణ్యతను కలిగి ఉంటుంది మరియు మార్కెట్లో అధిక ధర లభిస్తుంది. దిగుబడి సామర్థ్యం ఎకరాకు 25 నుండి 30 క్వింటాళ్లు అధిక దిగుబడినిస్తుంది లేదా యాజమాన్యంపై ఆధారపడి ఉంటుంది. సాగుకు అనుకూలం వాన కాలం మరియు శీతాకాలం రెండు సీజన్లకు అనుకూలం. మొక్క స్వభావం మధ్యస్థ పొడవు, పైరు పడిపోకుండా ఉండే స్వభావం. ఈ వంగడం కొన్ని సాధారణ చీడపీడలను మరియు పర్యావరణ ఒత్తిడిని తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. ఇది ముఖ్యంగా బ్రౌన్ ప్లాంట్ హాపర్ మరియు బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ వంటి తెగుళ్లను కొంతవరకు తట్టుకోగలదు. నీటి ముంపు మరియు లవణీయత వంటి అబియోటిక్ ఒత్తిడిని కొంతవరకు తట్టుకునే సామర్థ్యం ఉంది. నీటిపారుదల సౌకర్యం ఉన్న అన్ని రకాల నేలల్లో సాగుకు అనుకూలం. మంచి దిగుబడి మరియు నాణ్యత కోసం, ఈ రకానికి సమగ్ర పోషక యాజమాన్యం మరియు సకాలంలో సరైన సస్యరక్షణ చర్యలు పాటించడం చాలా అవసరం. తెలంగాణ వంటి రాష్ట్రాల్లో, MTU 1064 అమరను ప్రభుత్వం సన్నరకం వరి వంగడాల జాబితాలో చేర్చింది. ఇది రైతులకు మంచి మార్కెట్ ధరతో పాటు ప్రభుత్వ మద్దతు ధర మరియు కొన్ని సందర్భాల్లో బోనస్లు పొందడానికి కూడా అర్హత కల్పిస్తుంది. ఈ కారణంగా, ఇది రైతులకు ఆర్థిక. మరిన్ని విలువైన వీడియోలను పొందడానికి ఇప్పుడే మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ధన్యవాదములు.